Hi viewers, ఇప్పుడు అందరికీ హెల్త్ కాన్షియస్నెస్ చాలానే పెరిగింది. ముఖ్యంగా అందరం ఆఫ్టర్ కోవిడ్ హెల్త్ గురించి పరుగులు పెడుతున్నాం. సరైన ఫుడ్ తీసుకోవడం దగ్గర నుండి gym, walking, Zumba, aerobics, yoga ఇలా ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీకి కూడా డైలీ ప్రయారిటీ ఇస్తున్నాం.
నేను యోగా ఇన్స్ట్రక్టర్ని. యోగాలో కూడా చాలా అవేర్నెస్ వచ్చి యోగా పోజెస్ని డిఫరెంట్ వేరియేషన్స్తో బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు కూడా అందరూ ట్రై చేస్తున్నారు. ఇప్పుడు యోగాలో ట్రెండింగ్గా చేయించేది అండ్ ఫుల్ బాడీ వర్కౌట్గా కూడా హెల్ప్ అయ్యేది డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ వాకింగ్. నడవటంలో కూడా వెరైటీస్. ముందు ఓ వీడియోలో కూడా ఎయిట్ షేప్ వాకింగ్, సిద్ధ వాకింగ్ గురించి చెప్పాను కదా. ఇప్పుడు చెప్పేది యానిమల్ వాకింగ్, జంతువుల్లా నడవటం. ఇది కంప్లీట్ బాడీ హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్న ఎక్సర్సైజ్ ట్రెండ్ ఇది. Duck, monkey, frog, crab, bear, caterpillar ఇలా చాలా రకాల యానిమల్స్ వాకింగ్ స్టైల్లో వాక్ చేయటం. ఫుల్ బాడీ వర్కౌట్కి ఈ యానిమల్ వాక్ సరిపోతుంది. ఒక జంతువు బాతు, కోతి, పీత, కప్ప ఇలా ఇవన్నీ ఎలా నడుస్తాయో చూసి అలా ఇమిటేట్ చేస్తూ నడవాలి. దానివల్ల బాడీ పార్ట్స్ అన్నిటిపై ఎఫెక్ట్ పడి బాడీ స్ట్రాంగ్ అవుతుంది.
మనం ఒక్కొక్కసారి టైం లేదని, వర్షం అని, ఇంకా ఏదైనా కారణంతో వ్యాయామం అనగానే చాలా రీజన్స్ చెప్తూ స్కిప్ చేయడానికి ట్రై చేస్తాం కదా. సో అప్పుడు ఈ యానిమల్ వాక్స్ ఇంట్లో అయినా పిల్లలతో అయినా సరదాగా ఫ్యామిలీ మెంబర్స్తో నడవటం ట్రై చేయండి. ఏముంది సింపుల్ అనిపిస్తుంది అనేటప్పుడు, కానీ నడిస్తే కానీ తెలియదు ఎంత చెమట పట్టిస్తుంది అని. కప్పల్లా గెంతేటప్పుడు, బాతుల్లా నడిచేటప్పుడు నవ్వొస్తుంది. దానివల్ల స్ట్రెస్ తగ్గుతుంది, మైండ్ తేలికవుతుంది. పిల్లలతో, ఫ్యామిలీ మెంబర్స్తో ఇలా సరదాగా నడవటం వల్ల కాస్త టైం స్పెండ్ చేసినట్లు కూడా అవుతుంది. డైలీ కంపల్సరీ కార్డియాక్ ఎక్సర్సైజ్ చేయాలి. ఈ యానిమల్ వాక్స్ హార్ట్కి మంచివి. డైలీ ప్రతిరోజు ఒక థర్టీ మినిట్స్ యానిమల్ టైప్స్ ఏదో ఒకటి తీసుకొని వాక్ ప్రాక్టీస్ చేస్తే బాడీ ఫ్లెక్సిబుల్ అవుతుంది. అంతేకాదు, యానిమల్స్లా నడవాలంటే బాడీ ఫిజికల్గా, మెంటల్గా బ్యాలెన్స్ చేసి నడవాల్సి వస్తుంది. దానివల్ల కాన్సన్ట్రేషన్ పెరిగి మతిమరుపు తగ్గుతుంది. కాస్త స్థలంలో ఎక్కడైనా ఎప్పుడైనా ఇలా నడవచ్చు. ఎటువంటి పరికరాలు, ప్రాప్స్ లేకుండా ఇలా జంతువుల్లా నడవచ్చు. కానీ ఎవరికైతే మోకాళ్ళ నొప్పులు, నీ బోన్స్ అరిగిన వాళ్ళు, జాయింట్ పెయిన్స్ ఉన్నవాళ్ళు, లెగ్ are hand injury అయిన వాళ్ళు మాత్రం అవాయిడ్ చేయాలి. మిగతా అందరూ ఏ రీజన్స్ చెప్పకుండా సరదాగా హ్యాపీగా ఈ యానిమల్ వాకింగ్, జంతువుల్లా నడవటం డైలీ ప్రాక్టీస్ చేస్తూ హెల్తీగా ఉండవచ్చు.
ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అనుకుంటే please like, share and subscribe our channel. Thank you.